దేవుని నామానికి స్తోత్రం అండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు, దైవజనులకి నా వందనాలు. ఈ సమయంలో స్త్రీల కూడికలో మనము ఆంధ్రాలో ఏలూరులో ఉన్నామండి. ఇక్కడ అక్క కాలం చేసింది కనుక, దేవుని సన్నిధిలో అక్క నిద్రించింది కనుక ఈరోజు మనము ఇక్కడ ఆదివారం పునరుద్ధాన దినము దేవుని సన్నిధిలోకి వెళ్ళలేకపోయాం గనక మనం ఇక్కడ కుటుంబముగా కూడుకుని కుటుంబ ఆరాధన మనం జరిపించుకుంటున్నాం. ఇందులో నేను చెప్పబోయే వర్తమానము ముందుగా దేవుడు మనతో ఉండి మాట్లాడాలని దేవునికి చిన్న ప్రార్థన చేసుకుని మొదలు పెట్టుకుందామండి. మహాగణుడ, మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు ఏసయ్య, నీకు స్తోత్రాలు నాయన. ఇదిగో నీ కృపను బట్టి ప్రేమను బట్టి ప్రభా, బిడ్డలు ఇంతవరకు నాయన ప్రార్థనలోను పాటల్లోనూ ఆరాధనలోనూ నువ్వు తోడుగా ఉన్నావు ఏసయ్య. ఈ కుటుంబాన్ని మీరు దీవించిలాగా నా తండ్రి మీరు హత్తుకున్నందుకు స్తోత్రాలు. వీరిని మీరు ఓదార్చి వీరి కన్నిటిని మీరు తుడిచినందుకు స్తోత్రాలు ప్రభా. అక్క నా ప్రభా నాయన నీ సన్నిధిలో నిద్రించి ప్రభా నీ పరలోకానికి వచ్చి అన్నది ప్రభా. ఈ యొక్క నాయన కుటుంబం అంతా నాయన శ్లోకంలో ఉన్నప్పుడు ప్రభా నీ ఆదరణ ఈ బిడ్డలకు అవసరము నా తండ్రి. అయ్యా నువ్వు ప్రేమించి ఇచ్చిన ప్రతి సంవత్సరము ఒక గిఫ్ట్ లాగా నా ప్రభా మేము స్వీకరించలాగా నీ కృపను తోడించు, మాతో మాట్లాడమని ఇప్పుడు వర్తమానం ప్రతి హృదయానికి హత్తుకునేలాగా ప్రభా బిడ్డలతో మాట్లాడి సహాయాన్ని అందించమని, కొద్ది స్తుతుల్ని సందులో ముద్రించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
వందనాలండి, మరొకసారి వందనాలండి. దేవుని నామం పేరిట మీ అందరికీ నా వందనాలు. మన వాక్యంలోనికి వెళదామండి. ఇక్కడ వాక్యంలో చూసారా, మనము గత సంవత్సరం అంతా మనము ఎలా ఉన్నాము అంటే మన యొక్క జీవితాల్లో ఎన్నో కష్ట నష్టాలు, ఎదురు గొప్పులు అన్నీ, అంటే మనకు కష్టాలు అనేదే గొప్పులు, అంటే మనకు తగిలే ఎదురు గొప్పులు అంటే రోడ్డు వెళ్తూ ఉండంగా ఎత్తుపల్లాలు ఎలా ఉంటాయో మన జీవితంలో వచ్చే కష్ట నష్టాలు అలాంటివి. అవన్నీ దాటుకుంటూ దేవుని కృపలో ఇట్టి రీతిగా ఈ రోజునాడు ఇంతవరకు కాచి కాపాడిన దేవుడు ఈరోజు అక్కన ఆయన సన్నిధికి తీసుకున్నారండి. దేవుని నామానికి స్తోత్రం. మనం అక్క ఇక్కడ మన మధ్యలో లేదు అనేది ఒక్క బాధే తప్ప, కానీ మన అక్క ఏం చేసిందండి, దేవునితో చూడండి, పరలోక రాజ్యంలో మీరందరూ ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతి కలుగజేస్తానని మన దేవుడు మాట్లాడి ఉన్నాడు. అలాగే ఇప్పుడు అక్క విశ్రాంతి పొందుతుందండి. అక్క అట్టి విషయంలో, దేవుని విషయంలోనూ, ప్రతి దానిలోనూ, ప్రార్థనలోను, ఆరాధనలోనూ అక్క ఎన్నడూ తనని తన కుటుంబాన్ని కోల్పోకూడదు, దేవుళ్ళు నడిపించాలి, అందరూ రక్షణలో ఉండాలి అనేసి తన మనవలను కూడా వెంటబెట్టుకుని అనుదినము దేవుని సన్నిధిలో గడపాలనే తన ఆశ, తన తపన. ఈ కోడళ్ళ ద్వారా, కొడుకుల ద్వారా, మనల ద్వారా తన యొక్క ఆశని ఆ పరలోకాన్ని ఉన్న మా తల్లిగా ఉన్న అక్క సంతోషించాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం వాక్యానికి వెళదామండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు మనల్ని కాచి కాపాడిన మన దేవునికి కృతజ్ఞత కలిగి మనం ఉండాలి కదండి. దేవునికి స్తోత్రం. ఇక్కడ చూద్దాం చూడండి, 103వ కీర్తన 1, 2, 3 వచనాలు నేను చదువుతున్నాను, మీరు చూడండి.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. దేవుడు ఏమని చెప్తున్నాడంటే ఇక్కడ దావీదు గారు ప్రాణముతో చెప్పుచున్నాడు. ఏమని చెప్పుచున్నాడు? నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, నా అంతరంగములో ఉన్న సమస్తం ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. అంటే అండి, అంతరంగములో ఏమేమి ఉన్నాయండి? మన యొక్క అంతరంగము అంటే హృదయం అండి. హృదయంలో ఉన్న ఆలోచనలు, మన మైండ్లో వచ్చే ఆలోచనలు, మనం చేసే పని పాటలు అన్నీ కూడా అది చెప్తూ ఉంటుంది. ఇదే రీతిగా మనం చూడండి, చేతుల చేత్తో కొట్టే చప్పట్లు ఒక వాయిద్యము, మనం నడుస్తూ ఉండగా మనం దేవుని మందిరానికి వెళ్ళే ఆలోచన ఒక వాయిద్యము, మన కళ్ళతో చూసే వాక్యము ఒక రకం. అంటే మన శరీరంలో ఉన్న అవయవాలన్నిటితోనూ దేవుణ్ణి స్తుతిస్తూ, అంటే ఈ యొక్క లోకరీతిగా మనం శరీర రీతిగా పై రూపంలో ఉన్న శరీర అవయవాలతో దేవుని స్తుతిస్తున్నాం, కళ్ళతో చూసి స్తుతిస్తున్నాము, చెవులతో విని స్తుతిస్తున్నాము, చేతులతో చూడండి ఇట్టి రీతిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాం. ఇట్టి రీతిగా అండి ఈ యొక్క 150వ కీర్తనలో దేవుడు మాట్లాడుతున్న తంబుర సితార నాదములు తంతి వాయిద్యములతో దేవుని స్తుతించాలని. అట్టి స్తుతులు అంటే ఈ యొక్క స్తుతులన్నీ శరీరానికి మాత్రమే ఉన్నాయి, కానీ మన అంతరంగంలో ఉన్న సమస్తమా దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటల్లో ఏమని మనకు అర్థమవుతుందంటే, అంతరంగంలో ఉన్న సమస్తం అంటే కొన్ని కొన్ని పెదవులతో మనం స్తుతిస్తూ ఉంటామండి, కానీ అంతరంగంలో ఉన్న సమస్తాన్ని దేవుణ్ణి స్తుతించాలనేసి ఆ యొక్క మాట మనకి పలుకుతుంది. అంటే మనం ప్రతీది దేవుని సన్నిధిలో మనం స్తుతించేటప్పుడు, ఆరాధించేటప్పుడు మనం ఎట్టి రీతిగా ఉండాలంటే ఇక్కడ చూడండి, రెండు మాటలకు నేను వెళ్తున్నాను. నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన చేసిన ఉపకారం దేనిని మరువకుము. దేవునికి మహిమ కలుగును గాక. అక్క ఇప్పటికి 57 సంవత్సరాలు అక్క బ్రతికి ఉన్నది. ఆమె హృదయంలో ఆమె పుట్టిన దగ్గర నుంచి 57 సంవత్సరాల నుంచి ఎన్ని ఎత్తి పొలాలు ఎన్ని రకాల నుంచి వచ్చినప్పటికీ కూడా ఆమె ఏమని స్తుతించాలి? ఆయన నాడు దావీదు గారు నీకు నాకు ఏమని నేర్పించారండి? నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన చేసిన ఉపకారములలో ఇప్పుడు వరకు ఎన్నో ఉపకారాలు చేశాడు కదండి. ఆ ఉపకారాలన్నీ కూడా మరవద్దు అని దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. మనం అంటే మనకు జరిగిన కష్టాన్ని మనం మర్చిపోవాలి. ఎందుకు? అది మర్చిపోతేనే ఇంకొక దానికి మనకి ఆనందము సంతోషము వస్తుంది. ఆ మరుపు అనేది మన దేవుడు మనకి ఇస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి, మనము దేవుడు మనకు చేసిన మేలులను మనం ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలండి. ఇక్కడ ఏమంటున్నాడండి, మూడో మాటలకు నేను వస్తున్నాను. ఆయన దోషములన్నిటినీ, ఆయన నీ దోషములన్నిటినీ, దేవునికి మహిమ కలుగును గాక. ఎవరి దోషాలండి అయ్యి?
మన దోషాలు.
మన ఎవరి కారు, నా గుండెల మీద నేను చేయి వేసుకుని ఇది నా దోషము అని మనము భావించాలన్నమాట.
నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు.
సంకటములన్నీ కుదుర్చువాడు.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఇక్కడ చూడండి, సంకటములు అనగా మనకి ఉన్న ఏ ఇరుకులు ఇబ్బందులు అన్నీ కూడా సంకటములు. ఒక దండ తీసుకుని పూసలు గుచ్చుతున్నాం, ఒక దారం తీసుకుని అనేది దండ అవ్వాలి అంటే ప్రతి ఒక్క పూస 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 గుచ్చుకుంటూ వస్తే ఒక దండ అవుతుంది. ఆ దండ అవుతుంది అని అంటే కనుక అక్కడ చూడండి ఎంత సంకటములు అనేది, నీ ఇరుకులు ఇబ్బందులు. ఈ రోజున నీకు పైసలు కావాల్సి వచ్చినాయి, నీ యొక్క సమయానికి ప్రతి ఒక్కటి నీకు అవసరమై వచ్చింది, మనుషుల అవసరము, బంధువుల అవసరము, నీ శోక దినములో వాళ్ళందరూ వచ్చి నిన్ను ఓదార్చాలి, నిన్ను పలకరించాలి, నీకు ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాలకి డబ్బు అవసరం. ప్రతిదీ కూడా నీ సంకటములు అనగా నీకు కావలసిన అవసరతలన్నీ ఆయన సమకూరుస్తాడనేది నీ సంకటములన్నిటి కుదుర్చువాడు ఆయన అయి ఉన్నాడు. అందుకే ఆయనకి మహిమార్థమై నీవు నేను జీవించాలి. ఇంకొక మాట చూసుకుందాం చూడండి, దానియేలు గ్రంథంలోనికి వెళదాం మనము. దానియేలు 5:24లో ఒక మాట ఉన్నదండి. కావున ఆయన ఎదుట నుండి ఈ చెయ్యి, ఈ అరచెయ్యి వచ్చి ఈ వ్రాతను వ్రాసెను. ఏ వ్రాతను రాసిందండి అక్కడ చూద్దాం చూడండి. వ్రాసెను, వ్రాసిన శాసనం ఏదనగా ఎవరి కోసం అండి అక్కడ ఆ శాసనము? నెబుకద్నెజరు రాజు కోసం రాసిందండి ఆ శాసనం. ఎవరిదండి? దేవుని చెయ్యి వచ్చి నెబుకద్నెజరు రాజు గురించి ఒక శాసనం రాసింది అక్కడ. ఆ శాసనం ఏంటంటే కనుక మెనె మెనె టెకేలు పార్సన్ అంటే అండి, మెనే అనగా దేవుడు అండి. మనకి దేవుడు మనతో ఉన్నాడు అనేది ఇది చూడండి. దేవుడు నీ ప్రభుత్వమును విషయములో లెక్క చూసుకంటే త్రాసులో చూస్తానని మాట్లాడుతున్నాడండి. నీవు నేను ఇప్పుడు చూడండి, అక్క 57 సంవత్సరాలు బ్రతికిందని మనం చెప్పుకున్నాం. తన యొక్క సమస్యలు అన్నిటిలో ఆ యొక్క పరలోక రాజ్యానికి వెళ్ళేటప్పుడు మధ్యప్రదేశంలో ఆయన తూకం వేసేటప్పుడు ఎట్టి రీతిగా ఉండాలంటే అదే ప్రదేశానికి రేపొద్దున నీవు నేను వెళ్ళబోతున్నాము గనక ఆ యొక్క విషయంలో దేవుడు మాకనకి కార్యము చేయాలండి.
హల్లెలూయా.
అక్కడ ఏమని మాట్లాడాలంటే, నీవు నేను ప్రభువా, నేను ఈ యొక్క బ్రతికిన సంవత్సరంలో నేను ఏ పొరపాటులు చూపు ద్వారా, మాట ద్వారా, నా క్రియల ద్వారా, నా ఆలోచనల ద్వారా నేను చేసిన ఏ పాపములు ఉన్నాయేమో నన్ను ఇక్కడ మాత్రం నన్ను క్షమించు ప్రభువా, తీర్పులోనికి వచ్చినప్పుడు నువ్వు నన్ను సరిచే ప్రభు అనేసి మన ప్రార్థన ఉండాలండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూడండి, ఇంకొక మాట కిందకి చూడండి, ఏమంటున్నాడు ఆయన?
హల్లెలూయా.
మెనే అనగా దేవుడు అండి, నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూసి అంటే చూసి ముగించనంటండి. ఇక్కడ చూడండి, టెకేల్ అనగా అండి ఆయన నిన్ను త్రాసులో వేసి తూకం వేస్తాడంటండి. ఫార్సిన్ అని అనగా నీ రాజ్యం నీ యొద్ద నుంచి తీసివేస్తాడు. అది రాజ్యమేమని ప్రాణమేమని. ఆ యొక్క తీసివేసాడు అంటే ఇప్పుడు ప్రాణం తీసివేయటం గొప్ప ఏమి కదండి. మనమందరము చచ్చిపోయే వాళ్ళమే, మనమందరం దేవుని సన్నిధిలో ఒకనొకప్పుడు నిద్రించాలి. కానీ ఆ యొక్క సమయం వచ్చేసరికి నీవు నేను ఎలాగున్నాము?
ఉన్నామా లేదా? ఆ యొక్క దేవుడి తీర్పులోకి తీసుకొచ్చే దినమందు మన నువ్వు నేను ఎలాగున్నాము? ఇక్కడ చూడండి, ఆ యొక్క మాట లాస్ట్ మాట ఫార్సిన్ అనగా నీ రాజ్యాన్ని తీసేస్తానంటే నీ ప్రాణాలను తీసేస్తాడు. అందరి ప్రాణము వెళ్ళిపోతుంది. ఆ తీర్పులోనికి వెళ్ళినప్పుడు మనం దేవుణ్ణి హత్తుకుని అలనాడు చూడండి, ఆ యొక్క లాజరున ఆ ధనవంతుడు ఉన్నప్పుడు చూడండి లాజర్ని ఎలా హత్తుకున్నాడండి. అట్టి రీతిగా నీ నా మనసు ఉన్నదో లేదో మనము ఇక్కడ భూమి మీద ఉండంగానే సరి చేసుకుని క్షమించమని అడగాలి. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు మాత్రము మనం దేవుణ్ణి హత్తుకుంటామండి.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగును. ఈ యొక్క రోజు నాడు ఈ సంవత్సరాలు 58 సంవత్సరాలు అక్క బ్రతికి భూమి మీద తన కొడుకులు, కోడళ్ళు, మనవలు, తల్లిదండ్రులతో, అత్తమామలతో, బంధువర్గముతో ప్రతి విషయంలోనూ ప్రతి దానిలోనూ ముందంజగా వేసి దేవుని మాట అంటే ముందుగా ఉండి తన యొక్క ఆలోచన విశిష్ట జ్ఞానాన్ని అంతయు కూడా దేవుళ్ళు గడుపుతూ ఆ తల్లి ఈ రకంగా ఉండి దేవుళ్ళు నిద్రించి ఉన్నది గనక ఆమె ఆత్మ శాంతించాలని ఈ సంవత్సరము ఆ యొక్క త్రాసులో అమ్మ అక్కను పెట్టినప్పుడు మెనే మెనే టెకెల్ ఉఫార్సిన్ అని అనగా తనని ఆ లెక్క చూసే సమయానికి నా దేవుడు కనికరించి ఆ యొక్క పొరపాట్లన్నీ ఆమె భూమి మీదే చూడండి ఇడిచిపెట్టి వెళ్ళినట్లుగా దేవుని సన్నిధికి వెళ్ళి తన ఆత్మను అప్పగించుకుని వచ్చి ఉన్నదండి. ఆ రాత్రే దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో తన ఆత్మని ఆ రాత్రి అంతయు ప్రార్థనలో చూడండి. అలనాడు యబ్బోకు రేవు దగ్గర ఆ యొక్క యాకోబు గారు ఆ యొక్క పట్టుదల కలిగిన ప్రార్థన ఎట్టి రీతిగా చేసి తన యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నాడో అట్టి రీతిగా అక్క రాత్రి ప్రార్థనకి వెళ్ళి ఆ యొక్క ఆశీర్వాదాన్ని తెచ్చుకుంది. తెల్లవారు గండాన్ని తను ఒక ఆత్మని దేవునికి అప్పగించేసిందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇట్టి రీతిగా దేవుడు అక్క ఆత్మ శాంతించేలాగా తనని ఆయన హత్తుకున్నాడు.
హల్లెలూయా.
తన కుడిపారసం మీద అక్క ఉన్నదని మనమందరము నమ్ముతూ తన ఆత్మ శాంతించేలాగా మనమందరము ప్రార్థిస్తామండి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించను కాక. మీ అందరికీ నా వందనాలండి.
ఆమేన్.